పాదాభి వందరులకు నమస్కరించి నేను షేక్ యాస్మిన్ అని నేను మీకు వినుపం చేస్తున్నాను సార్ మాది రాయ అన్నమయ్య జిల్లా రాయచోటి మండలం ఎండపల్లి గ్రామం సార్ మాది అందులో నాకు ప్రభుత్వం ఇచ్చిన భూమి రెండున్నర ఎకరాల భూమి కలిగి ఉన్నది పదిహేను సంవత్సరాలు నేను సాగులో ఉన్నాను నాకు వైసీపీ నేత శ్రీకాంత్ రెడ్డి అనుచరుడు వైసీపీ నేత అయినా పి మదన్మోహన్ మోహన్ పాపిరెడ్డి గారి మదన్ మోహన్ రెడ్డి నాకు చాలా చిత్రహింసలు పెడుతూ నా చెట్లు కూడా నైట్లో నా సంవత్సరం ముందు ఇప్పుడు మళ్ళీ మీ పార్టీ మన తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత మేమందరం తెలుగుదేశం వాళ్ళం సార్ మేము చిన్నప్పటి నుంచి కూడా మీ పార్టీలో నడిచినాము మీరు వచ్చిన ఎంతో ఆనందంగా ఉన్నాం సార్ మీకు చూసినా మాకు నా నమ్మకం కలిగింది రెయ్యి పొగులు నిద్ర లేకుండా సతాయిస్తా ఉన్నాడు సార్ మాకు ప్రతి ఒక్కరికి మా పక్కన రైతులకు రజకులకు సాకలే వాళ్లకు హరిజనులకు అందరికీ కలిసి వంద ఎకరాల పైగా భూమి కాజేసినాడు సార్ ఇప్పుడు మళ్ళా మీ కడువా కప్పు నటించి మా ప్రాణాలు తీసి తోడేస్తున్నాడు సార్ అట్లా సతాయిస్తూ ఉన్నాడు అయ్యా చంద్రబాబు నాయుడు గారు సార్ మీరే మాకు కాపాడుకోవాలి సార్ మా మీదోళ్ళ పక్కన నా భర్తకు హెల్త్ బాగాలేదు కిడ్నీ ఆపరేషన్ చేస్తున్నారు నేను టైలర్ పని చేసి బిడ్డలు పోలించుకుంటున్నాడు సార్ మీకే మాకు దయ ఉండి మా భూముల్ని మీరే రక్షించుకుంటామని రక్షించాలి సార్ మీరు సార్ ఎమ్మెల్యే అనుచరుడైనా మాజీ మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారి అనుచరుడైనా పి పాకిరెడ్డి గారి మోహన్ రెడ్డి సార్ పదహైదు సంవత్సరాల నుంచి మాకు తా నా తిప్పై పెట్టి ఇప్పుడు మనం తెలుగుదేశం పార్టీ గెలిచింది మనం తెలుగుదేశం పార్టీ ఓటేసి మేము గెలిపించుకున్నాము ఎంతో సంతోషిస్తుంటే ఇప్పుడు మళ్ళీ ఆఫీస్ ఎమ్మెల్యే ఆఫీస్కి పోయేది ఆడ పోయి రికార్డులన్నీ తారుమారు చేసేది నా పక్కన మేమంతా రజకులు సాగాలి వాళ్ళము బెస్తవాళ్ళము హరిజనులు అందరూ ఉంటాం సార్ కలిసి అన్నదమ్ముల మాదిరిగా మేము ఒకసారి పొలాలు పెట్టుకుంటుంటే అన్ని భూములు లాక్కొని ఫినిషింగ్ వేసి సతాయిస్తున్నాడు ఇస్తున్నాడు సార్ మాకు సార్ నా పేరు మా మనోహర్ సార్ ఎండపల్లి గ్రామం రాయచోటి మండలం ఎండపల్లి గ్రామం జిల్లా నెబ్బై ఏడు సర్వే నంబర్లో మా తాతగారు అయిన మా తాతగారు పేరు ఉన్న భూమి దొంగ పాస్బుక్లు పుట్టించి శ్రీకాంత్ నిజలేయుడు పాపిరెడ్డి మదన్మోహన్ రెడ్డి దొంగ రికార్డు పుట్టించి వేరే వాళ్ళ పేరు మీద చేయించి ఫస్ట్ మళ్ళీ తర్వాత వాళ్ళ భార్య పేరు మీద చేసుకున్నాడు సార్ రెండు కోట్ల పైన విలువ చేసే భూమిని కాజేశాడు సార్ మాకు మీరే న్యాయం చేయండి సార్ ఆ రికార్డు కోర్టు ద్వారా మీకు పరిష్కరించుకోవాలనుకుంటే కూడా ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ సబ్ రిజిస్టర్ ఆఫీసులో కానీ ఆ రికార్డుని కూడా పూర్తిగా చించివేసినాడు సార్ ఆ రికార్డుని చించివేసినట్టు సబ్ రిజిస్టర్ కూడా సర్టిఫికెట్ ఇచ్చినాడు సార్ మాకు ఈ మేము కొనడము వీరపల్లె సుబ్బన్న అంటే మా తాతగారు సార్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కొన్నాడు మళ్ళా రిజిస్టర్ కాలేదు సార్ పదహైదు సంవత్సరాల నుంచి శ్రీకాంత్ రెడ్డి వెనుక నుండి వైసీపీలో ఉండి కాంగ్రెస్ వైసీపీలో ఉండి ఈ వైసీపీలో ఉండి వంద ఎకరాలు మాతో పాటు భూమి ఉన్న వాళ్ళకు కాజేశాడు సార్ ఏమంటున్నాడు సార్ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి అనుచిరేడు బాబురెడ్డి మదన్మోహన్ రెడ్డి పదహైదు సంవత్సరాలుగా కాంగ్రెస్ వైసీపీలో ఉంటూ కాంగ్రెస్ వైసీపీలో ఉంటూ ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి వచ్చి నానా చిత్రహింసలు పెడతాం సార్ మీరు పదహైదు ఏళ్ళు కాదు నలభై యాభై సంవత్సరాల నుంచి కూడా మేము తెలుగుదేశంలోనే ఉన్నాం సార్ మాకు ఇప్పుడు మళ్ళా ఇప్పుడు తెలుగుదేశంలో చేరుకొని జనాలను ఇబ్బంది పెడతాం సార్ మమ్మల్ని శ్రీకాంత్ అండదండలతోనే ఈ అక్రమాలను చేసి ఇప్పుడు తెలుగుదేశం గెలిచిందని ఇక్కడ చేరుకొని మళ్ళీ మొదలుపెట్టినాడు సార్ సార్ మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి అనంత్రుడైన పాపిడి గారి మదన్ మోహన్ రెడ్డి దౌర్జన్యాలతో ఇప్పుడు మన మన టీడీపీ పార్టీ గెలిచిందని చెప్పి చిన్నగా కడవా కప్పుకొని మనకందరికి ఇబ్బంది పెడుతూ ఆఫీసుల్లో అందరు తిరిగి మరి కాళ్ళని కాళ్ళన్నీ చేసి సుమారు వంద ఎకరాల పైగా బీదోడి భూమిని ఆక్రమించి మాకు వాళ్ళ ఇబ్బంది పెడుతున్నాడు సార్ మీరు మాకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం సార్ సార్ సీఎం సార్ మీరు అడిగా విచారిస్తే ఆయన భూ అక్రమాలన్నీ బయటపడతాయి సార్ ఆడ మనిషి నా భర్తకు హెల్త్ బాగాలేదు తెలిసి మాకు గేట్లు పగలగొట్టి కొట్టి మా ఇంటి తాళాలకు మాకు చాలా ఇబ్బందులు పెడుతున్నాడు సార్ మీరే రచించండి సార్ నాకు నాకు మా చెట్లు కూడా సంవత్సరం ముందు నరికేసినాడు సార్ ఇల్లు మీరే మాకు న్యాయం చేయాలి సార్ మా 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 వాళ్లకు మా మేము మా పక్కన వాళ్లకు అందరికీ వంద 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 ఎకరాలు పోయిన అక్రమణ చేసినాడు సార్ మీరు విచారండి సార్ నేను మనవ చేసుకుంటాను పాదాభివందాలతో మీకు సెలవు తీసుకుంటున్నాను సార్ Thank you.